D J D J D J
నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
D J D J D J Mahesh Media. E song mixed by D J D J D J Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
దానికి పూర్తి అండదండలు దామచర్ల కుటుంబం. ఎందుకంటే కొండేపులో వారు స్నేహభావంతో అందరితో కలిసి మెలిసి అందరి పరిచయాలతోటి వారు ఎవరున్నా కానీ యాక్చువల్గా కొండేసి కొండేపి నియోజకవర్గం అంతకుముందు జనరల్ నియోజకవర్గంలో ఉండేది. కానీ తర్వాత ఎస్సీ నియోజకవర్గం తర్వాత పూర్తి పట్టు, ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే స్వామి గారు మంత్రిగా ఉన్నా కానీ పూర్తి అండదండలు దామచర్ల కుటుంబం నుంచి అక్కడ నిలబడ్డ ఏ వ్యక్తికైనా ఈ రాష్ట్రంలో షిప్పింగ్సు, క్యారిడార్సు, మౌలిక వసతులు, పెట్టుబడులు, అది మంచి బోర్డు. అది ఆ బోర్డులో ఎంతో ప్రాముఖ్యత గల వ్యక్తులనే వేస్తారు. మనకేంటంటే మారిటైమ్ బోర్డు అంటే మీకు అర్థం కాకపోయి ఉండొచ్చు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ బోర్డులో చాలా వర్క్ ఉంటుంది. షిప్పింగ్స్ డెవలప్ చేయటం, మన క్యారె కోస్టల్ క్యారిడార్స్ డెవలప్ చేయడంలో ప్రముఖ భూమిక పోషించాల్సిన పదవి అది. అట్లాంటి పదవిని సత్య గారికి ఇచ్చి ఆ పదవిలు ఆయనకు వన్నె తెస్తారు.
అంటే గత నాలుగు ఎలక్షన్లుగా కొండేపి నియోజకవర్గం ఎస్సీ రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా ఆర్థిక వ్యయప్రయాసాలు అన్నీ తానే ఓర్చి నాలుగు ఎలక్షన్స్ నుంచి కూడా దిగ్విజయంగా వరుసగా మూడు సార్లు కొండేపి తెలుగుదేశం పార్టీ గెలిచిందంటే కారణం దామచర్ల సత్యా గారే కారణం. ఆయన ప్రతిభను గుర్తించి గత ఎన్నికల ముందు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పార్టీ నియమించడం జరిగింది. అక్కడ కూడా ఉత్తరాంధ్రలో అందరినీ కలుపుకొని పోయి ఉత్తరాంధ్రలో ఉన్న దాదాపుగా అన్ని సీట్లు గెలవడం జరిగింది తెలుగుదేశం పార్టీ.
దానికి కారణం దామచర్ల సత్య గారి యొక్క కోఆర్డినేషను. ఇందాక మన ప్రసాద్ గారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఏడులో డీలిమిటేషన్ కాబోతా ఉంది. ఆ డీలిమిటేషన్లో ఖచ్చితంగా ఒక జనరల్ నియోజకవర్గం కొండేపి కానీ మరొకటి కానీ మరో జనరల్ నియోజకవర్గం రాబోతూ ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మన సత్యాన్ని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా చూడబోతా ఉన్నాం. నిజంగా సమర్థతకి, పార్టీ విధేయతకి పట్టం సత్య గారికి ఆ పదవి రావడం అనేది నేను స్వయంగా చూశాను. రాజకీయాలు నేను కూడా పనిచేస్తున్నాను కాబట్టి ఆ టైంలో చూశాను. చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ లోకేష్ గారి దగ్గర కానీ ఈ జిల్లా నుంచి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి దామచర్ల సత్య గారు. ముఖ్యంగా యువ నాయకులు లోకేష్ గారి దగ్గర అయితే ఒక సత్య గారి హవా అనే చెప్పాలా, ఎందుకంటే ఆయన కష్టార్జితం, గత ఇన్ని సంవత్సరాలుగా పార్టీకి చేసిన సేవలు, ఉత్తరాంధ్రలో పార్టీని నిలబెట్టిన విధానం అవన్నీ చూసిన తర్వాత ఆయనకి ఇస్తున్న గుర్తింపు మేము స్వయంగా చూసాం. నిజమైన గుర్తింపు పార్టీ పదవి ఇప్పుడు వచ్చింది. ఇక రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది కాదు, ఇక పెద్ద డయాస్లో మనం భారీ సన్మానం చేయాలి. ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎమ్మెల్యేగా దామచర్ల సత్యాన్ని చూడబోతున్నాం. ఇంకా అతను కూడా రాజకీయంగా అన్ని విధాలుగా కూడా భవిష్యత్తులో ఇంకా మంచి ఉన్నత పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా నాకన్నా చిన్నాడు కదా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Maritime board చైర్మన్గా పదవిని ఇచ్చిన శుభ సందర్భంగా మనం వారికి, ఎందుకంటే వారు మన యోగా మిత్ర మండలిలో గత కొన్ని సంవత్సరాల నుంచి వారు మన మనం చేసే సేవా కార్యక్రమాల్లో వారు పాలు పంచుకుంటున్నారు. అది ముఖ్యంగా మనం అందరం కూడా హర్షించదగిన విషయం. కనుక వారికి ఇటువంటి మంచి అవకాశాన్ని కల్పించిన ఈ గవర్నమెంట్కి, అదేవిధంగా ఈ ప్రభుత్వానికి, అలాగే దీన్ని ఈ పదవికి వారు ఖచ్చితంగా వన్నె తీసుకొస్తారని ఆశిస్తూ అదేవిధంగా వారికి శుభాకాంక్ష తెలియజేస్తున్నాను.
వేదిక అందించిన పెద్దలకి శుభాకాంక్షలు. అలాగే మన యోగా మిత్రమండలి సభ్యులు అందరూ కూడా శుభాకాంక్షలు. అట్లాగే నా సహచరులు, మిత్రులు, వ్యాపార బిజినెస్, టొబాకో బిజినెస్ కొలీగ్స్ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు సత్యా గారికి ఈ చైర్మన్ పదవి రాగానే వెంటనే ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపాను. తర్వాత మన యోగా మిత్రులు ప్రసాద్ గారు, సీను రాఘవ గారు సాయంకాలం ఆయన చాలా బిజీ కార్యక్రమంలో ఉన్నందువలన ఆయన మాట్లాడటానికి కుదరలేదు. ఆ రోజు సాయంకాలం సూర్యప్రకాష్ గారు మాట్లాడటం జరిగింది. అంజిరెడ్డి కార్యక్రమం సోమవారం ఫిక్స్ చేయండి, మన హోటల్లోనే పెడదాము అని చెప్పారు. సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మన యోగా సభ్యులందరూ కూడా ఇవాళ వర్కింగ్ డే అయినప్పటికి కూడా వ్యాపారాలు అట్లాగే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు మన యోగాలో. అయినప్పటికి కూడా అందరూ కూడా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా కూడా ఈ సమావేశ హాల్కి వచ్చేసి అందరూ కూడా హాల్లో సత్య గారి కోసం ఉన్నారు. అట్లాగే మన మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమము కోసం ఉదయమే ఎర్లీగా రావడం జరిగింది. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మూడో ఫ్లోరు, రెండు ఫ్లోర్లు కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి ఇచ్చారు. కొన్ని వందల మంది ఈ యోగా నేర్చుకు అట్లాగే తొమ్మిది సంవత్సరాల నుంచి నేను కూడా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నాడు, మంచి పోస్ట్ వచ్చింది. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి పోస్ట్ రావాలని, ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇది ఒక కన్ను అయితే, రెండో కన్ను వ్యాపారం అభివృద్ధి చేస్తూ ఆర్థికంగా బలపడుతూ పది మందికి సహాయ సహకారాలు అందిస్తూ పది మందికి భుక్తి కలిగించాలని చెప్పేసి నేను సూచిస్తున్నా. మా సత్యాకి చిన్నవాడు కాబట్టి వాళ్ళ ఫాదరు నేను ఈక్వల్ ఏజ్ కాబట్టి ఆ విధంగా నేను చెప్పగలుగుతున్నాను. సో ఈవేళ ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరపడానికి సూర్యప్రకాష్ గారు మనకి దగ్గరుండి అన్నీ ఆయన దీంతో మనం చేసుకుంటూ ఉన్నాము. అట్లాగే చేయూతకి మన ఈనాడు రాఘవ అనాథలను కొంతమందిని సెలెక్ట్ చేశాడు. మనం ఒక డెబ్బై ఎనభై మంది ప్రతి నెల చందాలు వేసుకొని ఆ కార్యక్రమం జరుపుకొని.
సత్య గారు ఇదే ఫస్ట్ టైము చైర్మన్గా మన మారిటైమ్ బోర్డ్ చైర్మన్గా తీసుకోవటం, అది కూడా ఈ సంవత్సరమే ఆ పదవిని క్రియేట్ చేయటం, పెద్ద పదవి, ఒక మినిస్ట్రీకి మించిన పదవి, అలాంటి పదవి తీసుకోవటం చాలా సంతోషం. అంటే ఒక సముద్ర యానం లాగా ఈ చివరి నుంచి బార్డర్ ఆ చివరి దాకా మొత్తం మీద ఫాలోఅప్ చేయాలంటే దీన్ని సముద్రయానం అంటారు గూగుల్లోకి వెళ్తే. అలాంటి దానికి ఆయన చైర్మన్. అంటే దీనివల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే మనకి ఇక్కడ హార్బర్లు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఫిష్ హార్బర్లు వాటి కూడా కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నప్పుడు కూడా పర్మిషన్ మొత్తం మన సత్య గారు ఇవ్వాలి. అదేవిధంగా మనకి ఇంపోర్టెడ్ మన స్టేట్లో ఇతర దేశాల నుంచి మనం మెటీరియల్ తీసుకొచ్చుకున్న, మనం ఇక్కడి నుంచి పంపించిన మన చైనా నుంచి మనకు మెటీరియల్ వస్తూ ఉంటుంది, ఫర్నిచర్ ఐటమ్స్ ఇట్లా రకరకాలైనవి. ఈ ఐటమ్స్ మొత్తం దానికి సంబంధించినవి కానీ పంపించాలన్నా కానీ దానికి సంబంధించిన కూడా చూసుకునే బాధ్యత మన సత్య గారికి ఉంది. అదేవిధంగా ఇదే కాకుండా మనకు వచ్చేటప్పటికి కొన్ని ఏరియాల్లో షిప్ యార్డ్లు అన్నీ ఉంటుంటాయి, అదేవిధంగా హార్బర్లు ఉంటుంటాయి. కానీ వచ్చిన సరుకు దించుకునే దానికి అక్కడ ప్లేస్ లేక నియరెస్ట్లో గోడౌన్లు కట్టుకుంటుంటారు. చెన్నైలో చాలా చాట గోడౌన్లు కట్టుకొని అక్కడి నుంచి తీసుకొచ్చి అక్కడ స్టాక్ చేసేసి అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటారు. అదేవిధంగా గోడౌన్స్ కానీ మంచి చెడ్డ కానీ మన ఏరియా డెవలప్ కానికి మొత్తానికి ఏ టు జెడ్ పర్మిషన్ ఇవ్వాలంటే మన ఏకైక వ్యక్తి ఎవరంటే ప్రజెంట్ మన సత్య గారు. ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ఆయనకి నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. ఎందువల్లంటే మా బాబాయ్ ఎంపీగా ఉన్నప్పుడు ఆయనతో పాటు ఒంగోలులో తిరిగేదానికన్నా కూడా నేను ఆయనతో పాటు మన టంగుటూరు, కొండేపి ఆ లొకేషన్ ఎక్కువ నేను ఫాలోఅప్ చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఆయన ఒంగోలు వచ్చినప్పుడు కూడా ఏ కార్యక్రమం జరుగుతున్నా కూడా నేను కూడా ఆయనతో ఫాలోఅప్ చేస్తుంటాను. కానీ ఆయన వస్తున్నాడంటంతో అక్కడ జనం అప్పుడు దాకా ఎవరు లేనోళ్ళు కూడా ఒక్కసారిగా వచ్చేస్తారు. ఎందువల్ల ఆయన చెప్పేది హార్ట్ఫుల్గా ఉంటుంది, చక్కగా చెబుతాడు అనేది ప్రతి ఒక్క మన వ్యక్తులు అందరికీ తెలుసు. ఏది చెప్పినా కూడా అంత ఓవర్గా చెబుతాం ఏదో అనేది లేదు, చెప్పేది చెబుతాడు, చెప్పింది చేస్తాడు. అలాంటి వ్యక్తి ఎవరంటే దామచర్ల సత్య. ఎందువల్లంటే నేను చాలాసార్లు గమనించా, ఆయనకన్నా కూడా జనాల్లోకి పోయినప్పుడు కానీ, మేము యోగా మిత్రమండలి తరపున మీటింగ్ పెట్టుకున్నప్పుడు కానీ, ఎక్కడ వచ్చినా కూడా ఒక్క మాట కూడా ఆయన మీద వ్యతిరేకంగా రానే రాదు. ఎదుటోళ్ళు వచ్చినా కూడా కలుపుకొని పోయే వ్యక్తి ఎవరంటే సత్యానే. నేను ప్రత్యేకంగా ఈరోజు చెప్పట్లా, నా మనసులో ఉన్న మాట ఈరోజు నేను బయట పెడుతున్నా. అదే కాకుండా అలాంటి వ్యక్తికి ఈ విధంగా పదవి వచ్చిన తర్వాత ఫస్ట్ టైము మా యోగా మిత్ర మండలి తరపున మేము సన్మానం చేయటం గ్రేట్. దానికి కూడా మన అంజిరెడ్డి గారు ముఖ్యంగా ఫస్ట్ ఉండి ఈ కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. అదేవిధంగా మా మిత్రులు రవికుమార్ గారు, అర్ష్ని రవికుమార్ గారు, అదేవిధంగా మన తాత ప్రసాద్ గారు, అదేవిధంగా మన సెక్రటరీ దీని మొత్తాన్ని ఫాలోఅప్ చేసేది చక్రపాణి గారు, మన గురువు గారు మనకి పద్నాలుగు సంవత్సరాల నుంచి మనకు యోగా నేర్పుతున్నాడు. అలాంటి గురువు గారు దామచర్ల మన ఆంజనేయులు గారు, అదేవిధంగా సారీ మర్చిపోయి, అదేవిధంగా మన శేషు గారు.
వీళ్ళ అందరూ ఆధ్వర్యంలో ఈరోజు మాకు యోగా మిత్ర మండలి తరపున కార్యక్రమాలు చేసుకుంటున్నాం. యోగా మిత్ర మండలి అంటే మనకి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. మనము అక్కడ చేసేది సిక్స్ టు సెవెన్ అంటే వన్ అవర్ చేస్తాం. ఈ వన్ అవర్లో వచ్చేటప్పటికి ఫ్రీ ఎక్సర్సైజ్ చేస్తాం ఒక పావు గంట, తర్వాత పదిహేను నిమిషాలు ప్రాణాయామం చేస్తాం, తర్వాత సూర్య నమస్కారం ఒక పదిహేను నిమిషాలు చేస్తాం, ధ్యానం ఒక పదిహేను నిమిషాలు, మొత్తం గంట గంట పదిహేను నిమిషాలు. ఈ గంట పదిహేను నిమిషాలు ఎలాంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా రిలాక్స్గా మనం చేసుకుంటుంటాం. ఈ ఒక్క వన్ అవర్ చేస్తే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎనర్జీతో ఉంటాం, ఎలాంటి మైండ్ రిలాక్స్గా ఉంటుంది. అలాంటిది మనకి ఈరోజు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏకంగా ఒకే ఏరియాలో చేసుకుంటున్నామంటే ఇంతవరకు మన స్టేట్లో ఎక్కడా లేదని నేను అనుకుంటున్నాను. మూడు వందల అరవై ఐదు రోజులైతే మూడు వందల యాభై రోజులు జరిగిద్ది. ఎందుకంటే వర్షం పడినా కూడా వస్తుంటారు. నాతో సంబంధం లేదు, ఇల్లు మాది కాదు, ఇల్లు వాళ్ళదే. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు అయితే ఇల్లు అయినట్టు, అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు అయింది, ఆ హాలు వాళ్ళదే అయిపోయింది. ఇంట్లో వాళ్ళు కూడా అంటుంటారు, ఇది వచ్చేటప్పటికి ఈ హాలు వచ్చేటప్పటికి యోగా మిత్ర మండలికి వచ్చేటప్పటికి మనం ఇచ్చేసినట్టే, ఎందుకంటే అది వాళ్ళ సొంతది. యోగా మిత్ర మండలి తరపున ఎప్పుడైనా మీటింగ్ జరిగినప్పుడు మా ఇంట్లో వాళ్ళు అంటుంటారు, ఏమంటుంటారు, ఇది ఒక కుటుంబం, ఇది ఒక ఫ్యామిలీ, యోగా మిత్ర మండలి ఒక ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో మనం వచ్చేటప్పటికి నెలకి సరిపోయే సరుకులు మొత్తం ఒక ఇరవై మందిని గ్రేడ్ చేశారు మన ఈనాడు రాఘవరావు గారు. ఆయన చేసి సెవెంటీ నెంబర్స్ గ్యాదర్ చేసి అందులో వచ్చేటప్పుడు నెలకి సరిపోయే సరుకులు మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాం. అలాంటి సుమారు వంద వంద నెలలు, వంద అరవై నూట ఇరవై నూట ఇరవై వారాలు కంటిన్యూషన్ చేసుకుంటూ వచ్చాం. దానికి వచ్చేటప్పటికి ఒక రోజు ఖర్చు లక్ష రూపాయలు అయింది. అలాంటిది ఈ రోజుకి మనం నూట ఇరవై నెలలు కరోనా ముందు వరకు చేసాం. ఆ దానికి ఒక రోజు మనం సత్యాగాన్ని మనం గెస్ట్గా మనం పిలిచాం, ఇట్లా జరుగుతుందని. అది మొత్తం విన్నాడు. అసలు అక్కడికి వచ్చిన వ్యక్తులు చూస్తే వీళ్ళని ఎట్టా క్యాచ్ చేశారు అన్న విధంగా ఉంటుంది. చాలా ముసలోళ్ళు నడవలేరు, ఒక ఇద్దరు పట్టుకొని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. కొంతమంది ఇళ్లలో తల్లి కొడుకులు వాళ్ళని వెళ్ళేసి బయటికి పంపించిన వాళ్ళు, కొంతమంది అసలు చాలా ఇబ్బందులు పడుతున్నోళ్ళు. ఒకరోజు తిని కూడా నేను భాగస్వాములు కావాలి, నా వంతు బాగా కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో లక్ష రూపాయలు ఆ రోజు ఇవ్వటం, మరుసటి రోజే పంపించారు. ఈ రోజు ఆయన గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ మేము ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటుంటాం. అంటే ఏదైనా అప్పటికప్పుడు క్లియర్ కావాలి, పెండింగ్ వద్దు అన్న వ్యక్తి ఎవరంటే ఆయనే. Thank you, thank you.
ఒక మంచి కార్యక్రమం ఈరోజు చేయూత ఫౌండేషన్ వారు తీసుకొని నన్ను ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించినటువంటి తాతా ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న అతిథులు, మన పెద్దలు ప్రముఖ పారిశ్రామికవేత్త సిద్ధ సూర్యప్రకాష్ గారికి, ప్రతి స్టూడెంట్కి సాయం అంటే గుర్తొచ్చే వ్యక్తి మా గోరంట్ల రవికుమార్ గారికి, మా కుటుంబం మూడు తరాల నుంచి మమ్మల్ని చూస్తూ భరిస్తున్న మా పెద్దలు డాకా అంజిరెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు గురువులు మన ఆంజనేయులు గారికి, చక్రపాణి గారికి, శేషాచారి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సన్నిహితులు, మిత్రులు, మీ అందరికీ మీ ఇంట్లో వాడిగా నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియ. చాలా సంతోషం. మొట్టమొదటి ప్రోగ్రాం అఫీషియల్గా సుమారుగా ఎప్పటి నుంచో ఏ పదవి లేకపోయినా అన్నిటికంటే పెద్ద పదవి దామచర్ల ఆంజనేయులు మనవడు అనేదే నాకు పెద్ద పదవి. ఆయన మనవడగా ఉండటం ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఆయన మనవడగా ఒక బ్రాండ్ అనేది దామచర్ల ఆంజనేయులు గారు ఏ బ్రాండ్ అయితే క్రియేట్ చేశారో ఆ బ్రాండ్కి వన్ పర్సెంట్ కూడా డివియేట్ కాకుండా ఏ పదవి వచ్చినా దానికి వన్నె తీసుకొచ్చేటట్టే ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు మ్యారిటైమ్ బోర్డ్ చైర్మన్గా తొలి మీటింగ్ కూడా పెద్దలు సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పటికీ సత్య అంటే మీలో ఒకడు, ఏ పని వచ్చినా ఏ కష్టం వచ్చినా ఈ అబ్బాయి దగ్గరికి వెళ్తే చేస్తాడనే నమ్మకం మీరు ఇచ్చినందుకు, అలాగే నన్ను నమ్మినందుకు కూడా మీకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి బాధ్యత నా పైన పెట్టడం, మీ మ్యారిటైమ్ బోర్డు అంటే రాబోయే రోజుల్లో మనం ఏ రాష్ట్రానికి భారతదేశంలో లేని గొప్ప అదృష్టం తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ల తీర ప్రాంతం మనకు ఉంటాం. హైయెస్ట్ సీ కోస్ట్ లైన్ మనకే ఆంధ్ర రాష్ట్రంలో ఉండటం కూడా ఒక అదృష్టం. రాబోయే రోజుల్లో ఏదైతే ఇప్పుడు గతంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఐటీకి ఏ విధంగా రిఫార్మ్స్ తీసుకొచ్చారో, ఇప్పుడు మనందరం ఎక్కడ చూసుకున్నా గ్రీన్ ఎనర్జీ అని, హైడ్రో ఎలక్ట్రికల్ హైడ్రో ఎనర్జీ అని ఇప్పుడు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఫ్యూచర్ అంతా ఈ గ్రీన్ ఎనర్జీకి కన్వర్ట్ అవుతూ ఉంది. మనం ఎలక్ట్రిసిటీలో కూడా మన రాష్ట్రం నిన్నే చాలా రిఫార్మ్స్ కూడా మన బాబు గారు తీసుకొని రాబోతున్నారు. ప్యారలల్గా కూడా రేపు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇంకా కొత్త పోర్ట్లు కూడా చాలా రాబోతూ ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గరే రామాయపట్నం పోర్టు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకోబోతూ ఉన్నాం. అలాగే మన శ్రీకాకుళం దగ్గర కూడా భావనంపాడు పోర్ట్ ఒకటి, మచిలీపట్నం పోర్ట్ ఒకటి, ఇంకా ఫ్యూచర్లో ఏదైతే మన రాష్ట్రానికి ఇంకా సుమారుగా ఐదారు పోర్ట్లు కూడా రావాల్సి ఉంది. దీంతో పాటు ఫిషింగ్ హార్బర్స్ కూడా సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక పద్నాలుగు ఫిషింగ్ హార్బర్స్ కూడా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకొని రాబోతూ ఉన్నారు. దీనివల్ల చాలామందికి ఉద్యోగ అవకాశాలు కానీ, అలాగే వ్యాపారస్తులకి రవాణా సౌకర్యం కూడా బాగా ఈజీగా ఉంటుంది. Is of doing బిజినెస్లో మన ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్గా ఉండాలని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. తప్పకుండా ఈ మ్యారిటైమ్ బోర్డ్ చైర్మన్గా రాబోయే రోజుల్లో చాలా ఇంకా మంచి తీసుకొని వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి తప్పకుండా మంచి పేరు తీసుకొస్తామని కూడా తెలియజేసుకుంటూ, దామచర్ల కుటుంబం గురించి నాకంటే మీకే బాగా తెలుసు ఎక్కువ. మా పెద్ద పాటు ఉన్న చాలామంది ఇక్కడ నన్ను ఎత్తి పెంచుకొని ఈరోజు నాకు పదవి వస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ఇది చాలు, మనం సాధించింది తక్కువైనా వాళ్ళకి వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు మనకుంటే చాలు అనుకొని ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ మీలో ఒకటిగా ఉంటానని కూడా తెలియజేసుకుంటూ, గడిచిన రెండు వేల తొమ్మిది నుంచి ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీని ఇక్కడే కాపాడుతా నాలుగు సార్లు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అయితే మూడు సార్లు గెలిపించి ఆంధ్ర రాష్ట్రంలో ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీని నాలుగు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు గెలిచింది. అది ఏకైక కొండేపి నియోజకవర్గం కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక చక్కటి కార్యక్రమం నిర్వహించిన యోగా మిత్ర మండలి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే చేయూత లాంటి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసిన రాఘవ గారికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
గతంలో సెంట్రల్ గవర్నమెంటు పిఎంఆర్వై లోన్స్ ఇచ్చేది, లక్ష రూపాయల లోన్ అది పిఎంఆర్వై నిధులు ఇచ్చేది. ఒకరోజు ఆయన బ్యాంకులో ఉన్నాడు, నేను కళ్ళంబడి చూశాను, బ్యాంకులో ఉన్నాడు. ఆ పోయిన ఈ అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఎవరైనా బ్యాంకులో మెయిన్ ఖాతా వాళ్ళు ఇలా అని చెప్తే ఎమ్మడే బ్యాంక్ మేనేజర్ శాంక్షన్ చేస్తారు. దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు. ఆ టైంలో నాకు తెలిసిన బ్యాంకు లోన్ ఒక అతను పోతే ఆ లక్ష రూపాయల లోన్ కోసం ఎవరో కూడా తెలియదు. ఆంజనేయులు గారు అప్పుడే వచ్చారు బ్యాంక్కి, ఆంధ్ర బ్యాంక్కి. మన బాలకృష్ణలో ఆయన ఏదో పని మీద వచ్చారు. అట్లా చూడంగానే సార్ సార్ ఇట్లా ఒక బ్యాంకులో నేను చెప్తాను అంతే, ఆయన ఎవరో కూడా తెలియదు. అట్లాంటి సహాయ సహకారాలు అందిస్తారని, ఎందుకంటే
E song mixed by Mahesh Media.
నువ్వు నిలబడకుండా మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి హీనంగా మేముంటే అప్పులు చేసి దిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న.
E song mixed by Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి కళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము, నీ దొంగ పాలన.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.